నంద్యాల పట్టణం నడిగడ్డలోని నేషనల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణలో సోమవారం సాయంత్రం నజ్ షా ఉర్దూ ప్రింటర్స్ ఆధ్వర్యంలో రూపొందించిన రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర ప్రత్యేక ఉర్దూ క్యాలెండర్ను ఘనంగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి నిర్వాహకులు మరియు నజ్ షా ప్రింటర్స్ ప్రొప్రైటర్ మొహమ్మద్ ఇర్ఫాన్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నంద్యాల ప్రాంత ప్రజల సౌకర్యార్థం స్థానిక నమాజ్ సమయాలు మరియు ఇస్లామిక్ తేదీలతో కూడిన ఈ ప్రత్యేక క్యాలెండర్ను అత్యంత నాణ్యతతో రూపొందించినట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టు విజయవంతం కావడానికి సహకరించిన ప్రకటనదారులు అందరికీ వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం క్యాలెండర్ ఆవిష్కరణ గావించి అతిథులకు కాంప్లిమెంటరీ క్యాలెండర్ కాపీలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రముఖులు సయ్యద్ సలాముల్లా, మౌలానా అబ్దుల్లా, మౌలానా హుసేన్, వజీవుజ్జమాన్, అబ్దుల్ అజీజ్, ఖాజా హుసేన్, న్యామతుల్లా, హఫీజ్ జమాన్, సలీం.
చాలా మంచి రోజు. ఎందుకంటే ఒక ఉర్దూలో అరబిక్ క్యాలెండర్ అంటే ఇప్పుడు మన మౌలానా చెప్పినట్టు దాదాపు నాలుగు వేల పద్నాలుగు వందల యాభై సంవత్సరాల కిందట ముహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం హిజ్రత్ అంటే మక్కా నుంచి మదీనా పోయే తర్వాత ఒక డేట్ కావాలా మనకి, మనం గుర్తుగా ఉండాలా అని ఆ రోజు తయారు చేసిన క్యాలెండర్ డీటెయిల్స్గా మన మౌలానా చెప్పారు. దాని ప్రకారం ఈరోజు మన నంద్యాలలో ఎస్పెషల్లీ ఇది ఇట్లాంటి క్యాలెండర్స్ ఇక్కడ హైదరాబాద్లో, బెంగళూరులో, మద్రాసులో పెద్ద పెద్ద సిటీలో ఉండేటి క్యాలెండర్స్ ఈరోజు మన ఇర్ఫాన్ బాషా తయారు చేసి మమ్మల్ని అందరినీ ఒక గౌరవపరిచినట్టు ఉంది. మన నంద్యాలలో మనం ఉన్నామంటే ఇట్లాంటి క్యాలెండర్ నేను ఫస్ట్ టైం చూడడం. దీనిలో పేపర్ క్వాలిటీ కానీ, దీంట్లో ప్రింటింగ్ కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆయన ఎంత ఖర్చు పెట్టినాడో ఏమో కానీ ధైర్యం చేసినందుకు నేను ఆయనకి ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఇవి అన్నీ ఒక సిస్టమేటిక్గా పెట్టినాడు. ఆయన ఎట్లా చూసినాడో నాకు అర్థం కాలేదు. వేరే వాళ్ళు ఏమంటే ఓన్లీ డేట్ పెడతారు, లేకుంటే ఉర్దూ ఇంగ్లీష్ డేట్ పెడతారు. ఈయన ఒక చోట నమాజ్ టైమింగ్ పెట్టినాడు, ఒక చోట రంజాన్ వేళలు పెట్టినాడు, మరి ఒక చోట హదీసులని మంచి మాటలు, నీతి మాటలు కూడా పెట్టినాడు. ఇవన్నీ కవర్ చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇట్లాంటి ఉర్దూలో ఇప్పుడే కాదు, ఇర్ఫాన్ బాషా ముందు నుంచి ఇప్పుడైనా ఏదైనా పెట్టుకున్నాడు. ఇంట్లోకి వచ్చి కూడా మనం కనీసం అంటే పదహైదు సంవత్సరాలు సార్, ఎన్ని సంవత్సరాలు, పదహైదు సంవత్సరాల కింద నుంచి అసలు ఆయన ఉర్దూ స్టూడెంట్ అది కూడా ఎస్పెషల్లీ ఏమంటే he is not a Urdu student.
పదిహేను సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు ఉర్దూ స్టూడెంట్ కాదు.
మన మంద ఉర్దూ చదివి కూడా మన పని చేయలే, అండ్ నాన్ ఉర్దూ ఇంత పని చేయాలంటే మనం ఆయనకు ఒప్పుకోవచ్చు. ఇట్లాంటి వాళ్ళకి నా సహకరించాలని, ఏదైనా అట్లాంటి ఏమైనా అవసరం ఉంటే నా చేత కాడికి మీకు సహకరిస్తానని ఈ సభాముఖంగా నేను మాట ఇస్తున్నాను.
Thank you sir, thank you sir.
మీకు చేసినందుకు చాలా చాలా thanks.
ఒకప్పుడు ఉర్దూలో మనం టైప్ చేయాలంటే హైదరాబాద్ కానీ కర్నూలు కానీ పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు నజ్ షా ప్రింటర్స్ ద్వారా మన ఇర్ఫాన్ భాయ్ ఒక ఏర్పాటు చేసిన ఒక షాప్ ద్వారా, డిటిపి ద్వారా మనకు నంద్యాలలోనే మంచి క్వాలిటీ కలిగిన కలిగిన మంచి అక్షరాలు, మంచి ప్రింటింగ్ కలిగిన బ్యానర్స్ కానీ,
ముఖ్యంగా ఒకప్పుడు ఉర్దూలో మనం టైప్ చేయాలంటే హైదరాబాద్ కానీ కర్నూలు కానీ పోయేవాళ్ళం. కానీ ఇప్పుడు నజ్ షా ప్రింటర్స్ ద్వారా కార్డ్స్ కానీ, వెడ్డింగ్ కార్డ్స్ కానీ, తర్వాత ఆయన బ్యానర్స్ కానీ, ఆయనకు ఒక బ్యానర్ అంటే ఇప్పుడు బిజినెస్ పరంగా కాకుండా బిజినెస్ పరంగా కాకుండా ఉర్దూను డెవలప్ చేయాలి అని చెప్పి ఉర్దూ నేర్చుకొని, తెలుగు బిడ్డ అయినప్పటికీ కూడా తెలుగు బిడ్డ అయినప్పటికీ కూడా ఉర్దూ నేర్చుకొని ఆ ఈ ఉర్దూ భాషకు అభివృద్ధి చేయాలని ఒక తపనతో ఆయన చేస్తున్నాడు.
మన ఇర్ఫాన్ భాయ్ ఒక ఏర్పాటు చేసిన ఒక షాప్ ద్వారా, డిటిపి ద్వారా.
కాబట్టి ఆయనకు మా ఉర్దూ ఉర్దూ టీచర్సు, ఉర్దూ కవులు, మన ఉర్దూ మొత్తం మనం ఉర్దూ మాట్లాడే వాళ్ళ తరపు నుంచి ఆయనకు అభినందనలు తెలిపిస్తున్నాను. రెండవది ఏమంటే, ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి మా ఆలోచి ఆలోచించాల్సిన విషయం ఏమంటే, ఇప్పుడు ఉర్దూలో మనం మాట్లాడే ఒక భాష మాతృభాష ఉర్దూ కాబట్టి మీరు కూడా చూసేవాళ్ళు అందరూ మీరు మీ వెహికల్స్ మీద, మీ నేమ్ బోర్డ్స్ మీద, మీ షాప్స్ మీద ఉర్దూ రాసుకొని ఉర్దూను చూసే విధంగా, అంటే చదివే విధంగా మీరు నేర్చుకొని చేస్తే బాగుంటుందని, దానికి కావాల్సినటివి హెల్పింగ్ కూడా మన ఇర్ఫాన్ బాషా గారు ఏర్పాటు చేశారని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నా.
ఈరోజు ఈ నజ్ షా ఉర్దూ ప్రింటర్స్ తరపున ప్రింట్ చేయబడిన నజ్ షా ఉర్దూ క్యాలెండర్ ఆవిష్కరణకు ఇచ్చేసిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మా క్యాలెండర్ని ప్రింటింగ్ చేయడానికి ఆ, మేము ప్రకటన ఇచ్చినప్పుడు మేము ప్రకటన ఇస్తామని చెప్పేసి ముందుకు వచ్చి పన్నెండు మంది మాకు సహకరించి వాళ్ళ ప్రకటనలు, వ్యాపార ప్రకటనలు కానీ లేకుంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రకటనలు కానీ ఇచ్చి మా మమ్మల్ని ప్రో- ప్రోత్సహించి ఈ క్యాలెండరు బయటికి రావడానికి ఎన్- ఆ, ఎంతో మాకు ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ప్రకటనదారుడికి ఈ ఈ సందర్భంగా సో ఆ, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
अयाम हैं, लम्हात हैं, वो इसलिए कि जो है नज शाह प्रिंटर इरफान भाई ने जो है एक उर्दू कैलेंडर निकाले हैं। इसमें बहुत ही अभी अभी हमारे साथियों ने जो है मेहमानों ने बताया तेलुगु ज़बान में कि जो है बहुत ही बेहतरीन कैलेंडर है। इसमें अक़वाल ज़रीन देखने को मिलते हैं, अहादीस को पढ़ने को मिलते हैं और इसी तरह से नमाज के औक़ात को भी जो है पढ़ने में मिलते हैं। अभी अभी मौलाना ने कहा कि जो है मस्तूरात के लिए नमाज के औक़ात घरों में नहीं नज़र आते, लेकिन जो है कैलेंडर बाकायदा जो है ये साल हो जाने के बावजूद भी नेक्स्ट ईयर भी जो है ऐसे ही तब तक जो है फटे फट जाएगा, उस वक्त तक जो है हिफाजत से रखेंगे। एक बोर्ड भी जो है कायम होगा उर्दू अकेडमी का, तो इंशाअल्लाह जून तक जो है उर्दू भवन में उर्दू डी टी पी सेंटर्स कायम होंगे। पहले ही से एक उर्दू डी टी पी जो है ऑपरेटर है, लेकिन एक अच्छे जो है माहिर उर्दू डी टी पी को जो है तकर्रुर करने की इल्तिजा हम किए, तो जो है मिनिस्टर साहब ने अच्छा कह दिए। तो इंशाअल्लाह हम जो है इरफान भाई का ताउन जो है हम उर्दू वालों, उर्दू स्टूडेंट्स के लिए भी जो है इनका ताउन जो है लेंगे इंशाअल्लाह, इनकी मदद जो है लेंगे। आखिर में एक शेर बोल के जो है मैं अपनी बात ख़त्म करता हूँ। हौसलों से वलवलों से काम लीजिए, हौसलों से वलवलों से काम लीजिए, अपनों से ना हो तो गैरों से काम लीजिए। शुक्रिया।
बहुत अच्छा।